ఈనాడు దినపత్రిక చూస్తే విచారణకు రండి, కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ పిలుపు. జూన్ ఐదున రావాలంటూ నోటీస్ పంపిన జస్టిస్ పిసి ఘోష్. ఆరున హరీష్ రావు, తొమ్మిదిన ఈటల రాజేందర్ హాజరు కావాలంటూ సమాచారం. మాజీ సీఎంతో భేటీ అయిన హరీష్ రావు. ఇన్ని రోజులు మాజీ సీఎం కేసీఆర్కు దూరంగా ఉన్న హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ వీళ్ళిద్దరిని ఒకటి చేసింది అని చెప్పుకోవచ్చు. ఇక విచారణకు రావాలంటూ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు justice P C Ghosh commission notice జారీ చేసింది. జూన్ ఐదున కమిషన్కు రావాలా కమిషన్కు రావాలని కోరింది. కేసీఆర్తో పాటు అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు అదే నెల ఆరున, ఆ సమయంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ తొమ్మిదిన హాజరు కావాలని సమాచారం ఇచ్చింది. ఈ మేరకు కాళేశ్వరంపై న్యాయ విచారణ చేస్తున్న జస్టిస్ పిసి ఘోష్ మంగళవారం నోటీసులు పంపారు. జూన్ ఐదున బూర్గుల రామకృష్ణారావు భవనంలోని ఎనిమిదో అంతస్తులో ఉన్న కాళేశ్వరం కమిషన్ ఆ కార్యాలయానికి కేసీఆర్ వెళ్లాల్సి ఉంటుంది. అఫిడవిట్లు, క్రాస్ ఎగ్జా ఎగ్జామినేషన్లతో ఎగ్జా ఎగ్జామినేషన్లలో అంశాల ఆధారంగానే కేసీఆర్ను పిలిచినట్టు తెలుస్తూ ఉంది. మరి కాళేశ్వరం ఎత్తిపోతల ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీ ట్వంటీ ట్వంటీ త్రీ అక్టోబర్లో కుంగడం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిల్ల బ్యారేజ్లపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో న్యాయ విచారణ కమిషన్కు ఏర్పాటు చేయ చేయడం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఏర్పాటైన ఈ కమిషన్ కాళేశ్వరం బ్యారేజ్ల నిర్మాణంలో పాలు పంచుకొని పాలు పంచుకున్న వివిధ విభాగాల ఇంజనీర్లు, నిర్మాణ సంస్థలు, ఆర్థిక నీటిపారుదల శాఖల ఉన్నతాధికారులు, పే అండ్ అకౌంట్స్ అధికారులను విచారించింది. కొందరు స్వచ్ఛందంగాను కమిషన్ ఎదుట హాజరయ్యారు. అందరి నుంచి అఫిడవిట్లను తీసుకొని క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. వాటిలో వచ్చిన అంశాల ఆధారంగా ప్రస్తుతం కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్లకు పిలిచినట్లు స్పష్టమవుతుంది. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సమక్షంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారమే తాము ముందుకెళ్లినట్లు పలువురు విచారణలో పేర్కొన్నారు. ఇంజనీర్లు చెప్పిన ఇచ్చిన రికార్డులను నిర్ధారించుకోవడానికి, వివిధ అంశాలపై కేసీఆర్ అభిప్రాయాలను తెలుసుకోవడానికి హాజరు కావాలని కోరినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఇక్కడ వాస్తవంగా ఎవరు చేసింది తప్పేం లేదు. కేసీఆర్ ఈడ కట్టుమంటే ఆడనే కట్టిండ్లు ఇంజనీర్లు. అయ్యా ఆడ కడితే మనం కూలిపోతుంది, ఆడ కడితే మనకు ఎక్కువ బడ్జెట్ అవుతుంది అంటే, ఎక్కువ బడ్జెట్ అయితే నీకేందివా, నేనే కదా ఇచ్చేది, నువ్వేనా ఇచ్చేది ఉందా సచ్చేది ఉందా అని చెమట చెమట రక్తం రక్తం బొట్టు ఖర్చు పెట్టి కాళేశ్వరం కడితే మూడు సంవత్సరాలనే కాళేశ్వరం కూలిపోయింది. మరి నాగార్జున సాగర్ ఎందుకో కూలిపోలే, శ్రీశైలం ఎందుకో కూలిపోలే, ఎటు పోయినాయి ఇవన్నీ జబర్దస్త్గా నడుస్తూ ఉన్నాయి కదా. మరి కాళేశ్వరం ఎందుకు కూలిపోయింది?
ఇప్పటికీ నూట తొమ్మిది మంది శాఖల అధిపతులు అనుకోండి, అందులో పనిచేసే వివిధ అధికారులు అనుకోండి, అందరినీ కూడా విచారించింది. ఇక విచారణకు ముగ్గురే ముగ్గురు మిగిలి ఉన్నారు. కర్త కర్మ క్రియ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, అప్పటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్. వీళ్ళ ముగ్గురిని కనుక కంప్లీట్గా మనం ఎగ్జామినేషన్ చేస్తే what ఈ సిచ్యువేషన్ is going on అనేది పర్ఫెక్షన్ వచ్చే ఆస్కారం ఉంది. ఇప్పటికే నాలుగు వందల పేజీల రిపోర్టు తయారు చేసిన పిసి ఘోష్ అది ప్రభుత్వానికి ఇవ్వడానికి రెడీ అయింది. ఈ నెలాఖరికి డెడ్ లైన్ ఉండే, చివరి రోజు ఉండే నెలాఖరికి, కానీ రెండు నెలలు ఎక్స్టెండ్ చేసింది ప్రభుత్వం. వీళ్ళని క్రాస్ ఎగ్జామినేషన్ చేసేసి ఏం జరిగిందో తెలుసుకున్న తర్వాత కంప్లీట్ రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత ఇందులో దోషి అని తెలిస్తే కేసీఆర్కు జైలుకు వెళ్ళే ఆస్కారం ఉందా? మరి కేసీఆర్ను జైలుకు పంపించి రెండోసారి అధికారంలోకి రావాలని పక్కా ప్లాన్తో ఉన్నారా? ఎందుకంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనీసం తన కూతురు పెళ్లి విషయంలో కూడా చాలా ఇబ్బందులు పెట్టిండ్రు. బెడ్రూమ్లోకి వెళ్ళి ఎత్తుకెళ్ళి జైల్లో వెళ్ళిన జైల్లో పెట్టిన పరిస్థితులు. ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఇబ్బందులు పెడితే ఏ ఫ్యామిలీ అయినా అది గుర్తుపెట్టుకుంటుంది, తిరిగి చెల్లించడం సహజమే. తన కూతురు పెళ్లికి కూడా అనేక నిబంధనలు పెట్టి అనేక ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు మరి ఏం జరగబోతుంది? అదేవిధంగా కేసీఆర్ కూడా అదే గతి పడుతుందా? రేవంత్ రెడ్డి అన్నట్టు చంచల్గూడ జైలులో మేం డబల్ బెడ్రూమ్ కట్టించినాము, కట్టిస్తామని ఎప్పుడైతే ఆ వ్యాఖ్యలు చేసిండో ఆ వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నారా అన్న చర్చ మాత్రం జరుగుతూ ఉంది. ఇది.